Hello my YouTube family, welcome to my channel. ఇప్పుడైతే పొద్దున్నే మేము రైల్వే స్టేషన్ బయలుదేరాం. మా బుడ్డోడు చూడండి ఎలా యాక్టింగ్ చేస్తున్నాడు పడుకున్నట్టు. అండ్ ఇప్పుడైతే మేము రైల్వే స్టేషన్కి వెళ్తున్నాం అన్నమాట, విజయవాడ.
వెయ్యి. తిరిగిద్దులండి ఏమన్నా. ఏయ్ రేయ్, అక్కడ చేతులు పెట్టమాకు, గలీజుగా ఉంటుంది.
बीज को इसका वार बना लेते हैं।
కొంచెం నోరు కాలినా తినడన్నమాట మా అబ్బాయి. చప్పగా తింటాడు, పెరుగన్నం తింటాడు, కూరలు కూడా కారం తిండు అసలు. ఇంకా మార్నింగే లేచి నేను బ్రెడ్ ఆమ్లెట్ అయితే వేసేసాను. ఎందుకంటే నాకు రైల్లో అసలు ఫుడ్ నచ్చదు, అంతగా బాగోదు కదా. ఇంకా అందుకనేసి నేను ఇంట్లోనే ఇలాగ తలా రెండు బ్రెడ్ ఆమ్లెట్ తినొచ్చులే అనేసి ఇంక ఇంట్లోనే ప్రిపేర్ చేసి, బిర్యానీ బాక్స్ ఉంటుంది కదా, బాక్స్ కూడా మనకు బాక్స్ బ్యాగ్లో ఎక్కువైపోతుంది కదా, అందుకని ఆ ప్లాస్టిక్ దాంట్లో పెట్టాను. ఇంకా తినేసి పడేయచ్చులే అనేసి ఇంకా మా అబ్బాయికి అయితే శాండ్విచ్ కూడా చేశాను. ఇంకా శాండ్విచ్ కొంచెమే తిన్నాడు, మిగతాది నేనే తిన్నాను. ఇంకా రైల్వే స్టేషన్లో దిగిపోయాము బాపట్ల. అండ్ ఇప్పుడైతే మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ కోసం వెయిట్ చేస్తున్నారు. అంటే వాళ్ళ ఫ్యామిలీ కూడా వస్తుందంట, వాళ్ళ ఫ్రెండ్ ఫ్యామిలీ, మాకు తెలియదు. ఇంకా తర్వాత చెప్పారన్నమాట ఇలా వాళ్ళు కూడా వస్తున్నారు అనేసి. వెళ్ళాక ఇంకా అలా వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇంకా మేమైతే అక్కడ ఎక్కువసేపు ఉండలేము, ఇంకా బయటికి వచ్చేసి కూర్చున్నామండి.
तुझ्या बोली
ఇంకా మా ఆయన ఫ్రా ఫ్యామిలీ అయితే వచ్చేసిందన్నమాట. ఇంకా మేము ఆటో మాట్లాడుకొని ఆటో ఎక్కేసాము. అండ్
అదే उदय एरोप्लेन नहीं बन के
क्या के खाता उसका जेट
correct. Rocket, a rocket.
And ఇప్పుడైతే మేము బాపట్ల బీచ్ దగ్గరలోనే ఉన్నాము. అండ్ చూసారు కదా మబ్బులు అసలు మామూలుగా లేవు. ఇంకా ఆటో దిగేసి ముందు రూమ్ చూసుకోవాలి కదా, రూమ్ మాట్లాడుకుందాం అనేసి ముందు రూమ్ మాట్లాడుకున్నాము. రూమ్లో సామాన్ అంతా పెట్టేసి ఇంకా బీచ్ దగ్గరికి అయితే బయలుదేరిపోయాం. మబ్బులు చూసారు కదా ఎంత బాగున్నాయి అంటే అసలు బా అసలు వెదర్ కూడా అంత వేడిగా కూడా ఉంది, బట్ చాలా బాగుంది. చల్ల చల్లగా, అంటే సముద్రం కాబట్టి కొంచెం చల్లగానే ఉంది, అంత వేడిగా ఏం లేదు. ఇంకా మా అమ్మ నేను నడుచుకుంటూ వెళ్తున్నాము, అందరూ ఎదురెళ్ళిపోతున్నారు. ఇంకా ఇలా వచ్చేసి మా బాబుకి అది రింగ్ ఇప్పిద్దామనేది ఎయిర్ది, ఇంకా అది ఇప్పిద్దామనేసి ఇప్పించేసాము. అది ఇప్పించి క్యాప్ కొనుక్కున్నాము, క్యాప్లు అవి కొనుక్కొని ఇంకా చూసారు కదా ఇలాగా ఎయిర్ ఇలా ఏరియా అయితే పిల్లలు కొంచెం సేఫ్టీ కదా. అది కూడా అసలు మా అబ్బాయి అసలే ఉంచడు. పోయినసారి కూడా అలాగే కొన్నాము కానీ పగల కొట్టేశాడు, అక్కడే వదిలేసి వచ్చాము. ఈసారి కూడా ఏం చేస్తాడో మరి చూడాలి. క్యాప్ చూసారు కదా, బాగుందా నాకు? ప్లీజ్ చూసి నవ్వకండి. అండ్ ఇప్పుడైతే మేము ఇంకా ఎదరికి నడుచుకుంటా వెళ్తున్నాము. ఇంకా అక్కడైతే కూర్చుంటానికి ఈసారి ఫెసిలిటీస్ కొంచెం బాగున్నాయి. అంటే చైర్స్ ఉన్నాయి కానీ కూర్చుంటానికి అండ్ అంటే ఛార్జ్ చేస్తున్నారు వన్ అవర్కి ఎంత హండ్రెడ్ రూపీస్ అంట, అలాగా ఛార్జ్ చేశారు. మేము ఇంకా ఆడుకున్నంతసేపు మా మమ్మీని అక్కడ కూర్చోబెట్టాము. ఇంకా చూసారు కదా, ఇలా లైన్గా వేశారు, ఎండ కూడా ఉండదు, హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. అలా చూసే వాళ్ళకైతే ఇలాగ సెట్టింగ్ బాగుంది. ఈ పోయినసారి అయితే ఇలా లేదండి, ఈసారి ఇలా ఉంది. అంటే ఎండాకాలం కాబట్టి అలా చేయ చేసి ఉండొచ్చు. బట్ వెదర్ కూడా అసలు చాలా బాగుంది. నాకైతే బీచ్లో ఫస్ట్లో అయితే చాలా భయపడేదాన్ని ఫస్ట్ టైం వచ్చినప్పుడు నీళ్ళల్లోకి వెళ్ళడానికి. బట్ నీళ్ళల్లోంచి లాస్ట్కి నేనే వచ్చాను, అంత బాగా ఎంజాయ్ చేశాను. ఎందుకంటే నాకు మేము గోవాలో ఉన్నాము. గోవాలో ఉన్నప్పుడు మా డాడీ పనాజీ బీచ్కి తీసుకెళ్లారు. అక్కడ సారీ పనాజీ కాదు పంజిమ్ బీచ్. అక్కడ వెళ్ళినప్పుడు నేను వాటర్లో కొట్టుకుపోయాను అన్నమాట లోపలికి. ఇంకా మా డాడీ సారీ మా డాడీ కాదు వేరే వాళ్ళకి కాలికి తగిలాను. కాలికి తగిలితే అప్పుడు లాక్కొచ్చారు బయటికి నన్ను. ఇంకా అప్పటి నుంచి చచ్చేంత భయం వాటర్ అంటే. బట్ ఈసారి మాత్రం భయపడతానే వెళ్ళాను, అసలు ఆడతానని ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. బట్ అందరికంటే ఎంజాయ్ నేనే చేశాను. ఇంకా లాస్ట్ వరకు మా అబ్బాయి నేనే ఉన్నాము వాటర్లో. అసలు రామంటే రామని చాలా లేట్ అయిపోయింది సాయంత్రం మేము వెళ్ళడానికి. అప్పుడు ఇంకా బస్సులు కూడా దొరకలే, చాలా ఇబ్బంది పడ్డాము. బట్ చాలా చాలా ఎంజాయ్ చేశాము. ఇంకా ఇలాగ మా అబ్బాయి చూసారా, ఇలా ఇలా ఫ్యామిలీతో వస్తే కూడా చాలా హ్యాపీగా ఉంటుంది కదా. మేమైతే ఎప్పుడు విజయవాడలో ఆ పార్క్కి ఈ పార్క్కి ట్రెండ్ సెట్ మాల్కి అటు ఇటే తిరుగుతాము ఎక్కువ. ఇంకా ఇలాగ విజయవాడ దాటి వెకేషన్ అంటే మేము ఎక్కడికి వెళ్ళలేదు, మాకు ఈ బాపట్ల బీచే. ఇంకా ఈసారి వైజాగ్ కూడా వెళ్ళాలనుకుంటున్నాము. అంతకుముందు మా ఆయన నేను వెళ్ళాము, అప్పుడు కూడా వ్లాగ్ షూట్ చేశాను, అది కూడా మీకు తొందరలోనే పెడతాను. అండ్ నాకు మైగ్రేన్ ఉండటం వల్ల నేను వీడియోస్ ఎప్పటికప్పుడు పోస్ట్ చేయలేకపోతున్నాను. ఈ వీడియో కూడా టెన్ డేస్ బ్యాక్ అన్నమాట. అండ్ నాకు ఎడిటింగ్ చేసేటప్పుడు బాగా తలనొప్పి రావడం అలా ఉంటుంది. అందుకనేసి నేను ఎక్కువ చేయలేకపోతున్నాను. అది కూడా వ్లాగ్ చేయాలంటే జనాల ముందు కొంచెం సిగ్గుగా ఉంటుంది, కెమెరా పట్టుకుని అలాగే ఏం తిరుగుతాం జనాల్లో అనేసి. అందుకని అసలు నేను షార్ట్ ఎలా తీస్తున్నానో కూడా నాకు అర్థం కావట్లేదు. బట్ మీరందరూ నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. మీ సపోర్ట్ లేకుండా అయితే నేనైతే యూట్యూబ్లో సక్సెస్ అవ్వలేను. సో చూసారు కదా, మేమైతే ఇలా ఎంజాయ్ చేసాము. ఇంకా మా ఆయనకు కూడా మా పిల్లలకి కూడా ఎవరు కెమెరా ఇచ్చినా అస్సలు వీడియో సరిగ్గా తీయరు. ఒకవేళ మేము తీద్దామని ఏదో దిష్టి బొమ్మలు చూసినట్టు అలా చూస్తారు. వాళ్ళకి టోటల్గా కొత్త అన్నమాట. ఒక వీడియోకి ఎలా యాక్ట్ చేయాలి, ఎలా రెస్పాండ్ చేయాలి అనేది వాళ్ళకు తెలీదు. సో వాళ్ళ నుంచి కూడా నేను ఎక్స్పెక్ట్ చేయలేను. సో నా వీడియో నేను తీసుకుందామన్నా నాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. అండ్ బయటికి ఎప్పుడన్నా వెళ్ళినప్పుడన్నా ఏదన్నా వీడియో తీసుకోవాలంటే జనాల ముందు మనం మాట్లాడలేం ఫ్రీగా, చాలా ఇబ్బందిగా, చాలా షైగా, అదే కొంచెం సిగ్గు సిగ్గు వస్తుంది, చాలా ఇబ్బందిగా ఉంటుంది జనాల్లో మనం ఫోన్ ఎత్తి ఇలా మాట్లాడుతూ ఉంటే. అందుకనేసి నేను వీడియో తీసేసి ఇలా వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటాను. అండ్ ఇప్పుడైతే పొద్దున తొమ్మిదింటికో ఏమో వచ్చామండి. మధ్యాహ్నం పన్నెండింటి దాకా ఇంక ఇదే ఆటలు అన్నమాట. బీచ్లో మాత్రం సరదాగా హ్యాపీగా ఆడుకుంటూనే ఉన్నాము. రెండు మూడు గంటలు అలాగా ఆడుకొని మేమైతే పొద్దున్నే పినాకిని ఎక్స్ప్రెస్కి వచ్చామండి, సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్. అది ఆరు పదికి ఉంది. ఆరు పదికి వచ్చి ఏడు ఏడున్నర ఏడు పదికో దింపేసింది. ఒక వన్ అవరే మాకు జర్నీ. ఇంకా దానికైతే వచ్చాము. సూపర్ ఫాస్ట్ కదా, చాలా సూపర్ ఫాస్ట్గా వచ్చేసింది ట్రైన్. అండ్ ఇంకా ఇప్పుడైతే చూసారు కదా, ఇలా ఎవరి కాళ్ళు ఎంజాయ్ చేసుకుంటామే. మా అబ్బాయి అయితే అస్సలు ఉండట్లేదు. ఇంకా మేమైతే మధ్యాహ్నం భోంచేసేసి ఇలా కాసేపు పడకేసాము. మా ఆయన నేను కింద పడుకున్నాం, మా అమ్మ మా పిల్లలు పైన పడుకున్నారు. ఇప్పుడైతే త్రీ త్రీ థర్టీ అలా అయిందండి, లేచాము. ఇంకా ఫుడ్ తినేటప్పుడు తీయలేకపోయాను, బాగా అలసిపోయాము ఆడి ఆడి. ఇంకా అందుకనేసి పక్కనే హోటల్ ఉంటుందండి, మీరు చూ మేము బుక్ చేసుకున్న రూమ్ పక్కనే, అంటే బుక్ చేసుకోలేదు మేము, డైరెక్ట్గా వెళ్ళి తీసుకున్నాం. ఇంకా పక్కనే ఫుడ్ది ఉంటుంది, అసలు చాలా బాగుంటుంది ఫుడ్. ఫుడ్కి అయితే మీరు ఏమి ఇబ్బంది పడక్కర్లేదు, బాపట్ల బీచ్ దగ్గర చాలా బాగుంటుంది ఆ హోటల్. మేము ఇంకెక్కడా ట్రై చేయలేదు. పోయినసారి ఒకసారి వెళ్ళాము అక్కడికే, అక్కడ బాగుందనేసి ఈసారి కూడా అక్కడికే వెళ్ళాము. ఫుడ్ అయితే చాలా బాగుంది. తినేసి ఇంకా ఈ క్యాప్స్ పెట్టుకున్నారు మా వాళ్ళు, ఫోటో తీ ఫోటో తీ అని ఫోటో షూట్ అన్నమాట. ఇంకా ఫొటోస్ దిగేసి మళ్ళీ బీచ్కి స్టార్ట్ అయిపోయామన్నమాట.
ఇంకా బీచ్లో హ్యాపీగా అలాగా మళ్ళీ ఒక టూ అవర్స్ ఏమో అలా ఆడుకున్నాము. వచ్చేటప్పుడు ఉప్పు చేపలు తెచ్చుకుందాం అనుకున్నాం. సారీ, ఈ గుడి చూసారు కదా, ఈ గుడి శివాలయం అండి. అస్సలు నైట్ వ్యూ ఉంది, మీకు చూపిస్తాను లాస్ట్ క్లిప్లో. అసలు చాలా చాలా బాగుందండి. నేను ఎప్పుడు వెళ్ళినా అంటే పోయినసారి ఒక్కసారి వెళ్ళింది, బట్ పోయినసారి కూడా చూశాను. అసలు ఈసారి కూడా అసలు నాకు ఎప్పుడు వచ్చినా కూడా ఈ గుడి మాత్రం చాలా నచ్చిద్ది. దాని ఆర్కిటెక్ట్ కానీ ఏదో పెయింట్ వేయలేదో మరేంటో నాకైతే అర్థం కాలేదు కానీ, బట్ అది ఆ గుడి అలా ఉన్నా కూడా సూపర్గా ఉంది. అసలు చాలా బాగుంది శివాలయం అండి. మేమైతే లోపలికి వెళ్ళలేకపోయాము. మేము చికెన్ తిన్నాం కాబట్టి చికెన్ బిర్యానీ, చేపలు అవి చేసుకుని తిన్నాము. ఇంకా అందుకని మేము వెళ్ళలేకపోయాము. ఇంకా మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ ఫ్యామిలీ అయితే వెళ్ళేసి వచ్చారు. అంటే వాళ్ళ ఫ్రెండ్ ఒక్కళ్ళే వెళ్ళొచ్చారు. ఇంకా చూసారు కదా, ఇటు సైడ్ అన్నీ ఉప్పు చేపలండి, ఉప్పు చేపలే మొత్తం. నేనైతే ఉప్పు చేపలు తీసుకుందాం అనుకున్నా, మా ఆయన ఏమో ట్రైన్ మొత్తం కంపు కొడుతుంది వద్దు వద్దు అన్నారు. కానీ లేదు తీసుకుందాము అన్నాను. అంటే ఇంకా అక్కడ కేజీ మూడు వందలు మూడు వందల యాభైయో చెప్పారు. చాలా బెటర్ అండి రేటు. మా ఎందుకంటే మాకు ఇక్కడ వచ్చేసి వంద గ్రాములే అరవై రూపాయలు ఉంది. నేను క్యాలిక్యులేట్ సరిగ్గా వేయలేకపోయాను. ఇక్కడ లెక్కనైతే ఏడు వందలు ఏడు వందల పైన అవుతుంది. నేను అది క్యాలిక్యులేషన్ తప్పేసుకుని ఆ వద్దులే అక్కడ కూడా అదే రేటు కదా అనేసి వచ్చేసానండి అనవసరంగా. కానీ ఉప్పు చేపలు చాలా బాగుంటాయి, పప్పులోకి అలాగా చాలా బాగుంటాయి కదా. ఇంకా ఈసారి వెళ్ళినప్పుడు తీసుకుంటాం వెళ్ళండి. మళ్ళీ బీచ్కి మళ్ళీ డ్రెస్సులు మార్చుకొని మళ్ళీ బీచ్కి వచ్చేసాము. మళ్ళీ ఎంజాయ్ చేస్తున్నాము.
చూసారు కదా, ఈ బుల్ బండి ఉంటుంది కదా, ఆ బండి ఎక్కుదాం అనుకున్నాము. ఆ బండి అబ్బాయికి జీప్ సారీ జీప్ అబ్బాయికి డబ్బులు కొడదామంటే ఫోన్పే అస్సలు పని చేయట్లేదు. అండ్ వాళ్ళ హాట్స్పాట్ ఆన్ చేసి మేము అప్పుడు రీచ్ అదే వాళ్ళకి పేమెంట్ చేస్తున్నాము. అలాగే ప్రతి ఒక్కరి దగ్గర అలాగే చేసాము. నెట్వర్క్ ఇష్యూ అయితే చాలా ఉంది అక్కడ. నెట్వర్క్ అయితే అస్సలు ఉండట్లేదు. చాలా ఇబ్బంది పడ్డాం మేము. అంటే ఇబ్బంది అంటే అంతేం లేదులేండి, పాపం వాళ్ళు హాట్స్పాట్ ఆన్ చేసి మాకు హెల్ప్ చేశారు. అండ్ ఇలాగైతే మేము జీప్ ఎక్కేసాము. మా ఆయన అయితే బండి చక్కగా తోలేస్తాడు, కానీ ఈ జీప్ మాత్రం తోలడానికి ఎంత భయపడ్డాడో అసలు, చాలా చాలా భయపడ్డాడు. ఆ అబ్బాయి లేదు సార్ మీరు కంగారు పడకుండా తోలండి, మీరు తోల చక్కగా తోలగలరు, అంత ఇబ్బంది ఉండదు, అంత ఇదే ఉండదు అంటే మా ఆయన కొంచెం జనాలు ఉన్నారు కదా అందుకని కొంచెం ఇబ్బంది పడతా ఉన్నాడన్నమాట అంతే. ఇంకా చూసారు కదా, ఇలాగైతే బండి రైడ్ తీసుకున్నాం. పాప ఈ పాప అయితే మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ కూతురు అండి. చిన్నగా బుడ్డిది భలే ఉంది. మా పిల్లలైతే చిన్నపిల్లలు చాలా ఇష్టం, వాళ్ళతో సరదాగా ఆడుకుంటారు. మా చెల్లి వాళ్ళ బాబు కూడా ఉన్నాడు కదా బుడ్డోడు, వాళ్ళు వచ్చినప్పుడల్లా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అండ్ ఇప్పుడైతే పీచు మిఠాయి కొనిపెట్టమని మా అబ్బాయి ఒకటే గొడవ అన్నమాట. ఇంకా అక్కడ కూడా సేమ్ ప్రాబ్లం, అసలు నెట్వర్కే లేదు. ఇంకా ఆ పిల్లోడిని అడిగి మేము హాట్స్పాట్ ఆన్ చేపించి పేమెంట్ చేసామన్నమాట. ఇంకా పక్కనే గుర్రం ఎక్కుతా అన్నాడు మా అబ్బాయి, సర్లే అనేసి ఇద్దరిని కూర్చోబెట్టేసామన్నమాట. అండ్ ఇప్పుడైతే హార్స్ రైడింగ్. మా హస్బెండ్ అయితే కొన్ని కొన్ని ఫోటోలు తీయమన్నారు అండ్ గుర్రం నుంచోబెట్టి పిల్లలతో. ఇంకా సరే అనేసి కొన్ని ఫొటోస్ అయితే తీసాను. అండ్ నాకు కూడా ఒంటెక్కాలని చాలా ఇదిగా ఉంది, కానీ అప్పుడు నేనే ఎక్కలేదు, వద్దు అనేసి చాలామంది ఎక్కుతున్నారు పెద్దోళ్ళు, బట్ నాకే ఏదోలా అనిపించింది. అంటే కొంచెం పెద్దోళ్ళం కదా, అది కూడా వెయిట్ ఎక్కువ ఉంటుంది మన వాళ్ళ. అండ్ ఇప్పుడు చూసారు కదా, కొంతమంది ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్రెండ్ వాటర్లోకి రానంటే ఇటు అటు పట్టుకొని అసలు లాక్కెళ్తుంటే ఆయన కేకలు కేకలు పెడుతున్నాడు. అసలు చాలా ఫన్గా అనిపించింది. అట్ the same time నాకు కూడా చాలా భయం కదా నీళ్ళంటే. అప్పుడు నేను నేను ఎలా భయపడ్డానో తను కూడా అలాగే ఫస్ట్ టైం మరేమో తెలీదు, వాటర్ అంటే భయం అనుకుంటాను. ఇంకా మేమైతే రూమ్కి వచ్చేసి ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా బయలుదేరిపోయామన్నమాట. ఇంకా రూమ్ కీస్ ఇచ్చేసి బయలుదేరదామంటే ఆటోసే రావట్లేదు. ఇంకా మా ఆయన ఆటో తీసుకొస్తాను అక్కడ కూర్చో అన్నాడు. సర్లే అనేసి ఇంకా ఇక్కడ కూర్చున్నాను కాసేపు. క్యాప్ ఎలా ఉంది నాకు, బాగుందా అంటే ఇది మా ఆయన కొనుక్కున్నాడు, నేను కొనుక్కోలేదు. అండ్ ఇప్పుడైతే మా ఆయన రోడ్డు మీదకి వచ్చేసేయండి, నేను ఆటో మాట్లాడతాను ఎదరికెళ్ళి అని చెప్పారు. ఇంకా బయలుదేరాం. ఇదేనండి శివాలయము నేను చెప్పింది, ఫ్రంట్ నుంచి చూపిస్తా. ఈ స్కై చూసారా, రెడ్ రెడ్గా అయిపోయింది ఒక పక్క, అసలు చాలా సూపర్గా ఉంది. అండ్ ఇదేనండి శివాలయం, అసలు ఎంత బాగుందంటే ఆ లైటింగ్లో అసలు. ఇంకా ఇంకా మా బాబు అయితే ఏడుపు మొదలు పెట్టాడు, విండో సీట్ కావాలని. సరే కూర్చోరా అన్నాము, బట్ అటు సైడ్ కూర్చుంటానని ఏడుస్తున్నాడు. ఇంకా వద్దు నాన్న అనేసి ఇంకా విండోయే కదా ఇటైనా అటైనా అని కూర్చోబెట్టాము.
ఏమన్నా అంటే చాలు అసలు అలిగి కూర్చుంటాడు, ఎంత నచ్చ చెప్పినా మాట్లాడడు. ఇంకా ఇప్పుడైతే మేము కొంచెం టీ తాగుదామనేసి మా ఆయన నేను ఇంకా నేను కాఫీ తాగుతానండి, టీ కాదు. మా అమ్మ మా ఆయన టీ తాగుతున్నారు, నేను కాఫీ తాగుతున్నాను. అంటే కొంచెం తలనొప్పిగా ఉందని నేనే చెప్పాను కాఫీ కానీ టీ కానీ తాగితే తాగేసి వెళ్దామని. ఇంకా పిల్లలు నా బ్యాగ్ మొయ్యలేడు కానీ బ్యాగ్లో చాలా బరువుగా ఉందండి, ఆ బ్యాగ్ నేనే పట్టుకుంటాను అనేసి ఇది చేస్తున్నాడు ఆడు. ఇంకా అలాగ లోపలికి వెళ్ళాం, స్టేషన్ లోపలికి. గంటన్నర లేట్గా వచ్చిందండి, బట్ వెళ్ళడం మాత్రం చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయాము. ఒక వన్ అవర్కి వెళ్ళిపోయాంలేండి, కానీ లేట్గా వచ్చింది. ఇంకా మేమైతే ఇలా చూసారు కదా, కిటికీలోంచి చంద్రుడు ఎంత బాగా కనబడుతున్నాడు. నా నా ఫోన్ క్లారిటీ లేదు కానీ అసలు మామూలుగా చూస్తుంటే చాలా బాగున్నాడు. ఓ సారీ, నెలవంక. ఇంకా ట్రైన్లో కూర్చోగానే అర్ధరాత్రి అయినా తెల్లారైనా మా అబ్బాయికి తిండి కావాల్సిందే కంపల్సరీగా. ఏది లేకపోయినా చిరుత తిండి తినేసి బతికేస్తాడు మా అబ్బాయి మాత్రం. అండ్ ఇంకా మేమైతే స్టేషన్కి వచ్చేసాము. మా అమ్మ ఒక బ్యాగు, మా ఆయన ఒక బ్యాగు. అంతేనండి వ్లాగ్. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్స్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ షేర్ చేయండి. Thank you so much.